హాయ్ ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే రీసెంట్గా మైక్ పర్చేజ్ చేశాను అమెజాన్ నుంచి. చాలా మైక్స్ సెర్చ్ చేశాను నేను. అంటే ఇంట్లో వీడియోస్ చేసేటప్పుడు, రూమ్లో వీడియోస్ చేసేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియోస్ చేయలేకపోతున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకని చెప్పి మెయిన్గా అదే రీజను మైక్ తీసుకోవడానికి. అయితే నేను మైక్ తీసుకుందామని చెప్పి చాలా రీసెర్చ్ చేశాను, ఏవి బాగుంటాయి, ఏం తీసుకుందామని. నేనైతే ఇంకా బిగినింగ్ డేస్ కాబట్టి ఎక్కువ బడ్జెట్లో మైక్ తీసుకోకూడదు అనుకున్నాను. డీజే అవైతే చాలా ఎక్కువ ఉన్నాయి కాస్ట్ అనిపించింది నాకు. సో నేనైతే ఫస్ట్ ఒక మైక్ చూశాను. అది సమ్ ఆ కంపెనీ పేరు కూడా గుర్తులేదు నాకు. అవి twenty dollars, twenty two dollars అలా ట్వంటీ టు థర్టీ డాలర్స్ రేంజ్లో మైక్స్ వస్తున్నాయి. బట్ తీసుకునేది మరీ వేరే అంటే ఏం తెలియదులే అన్నట్టు ఏదో ఒకటిలో తీసుకుందాం అని కాకుండా కొంచెం బెటర్ తీసుకుందాం, మన బడ్జెట్లో తీసుకుందాం అనుకున్నాను నేనైతే. సో నేనైతే ఈ మైక్ తీసుకున్నాను, బోయా కంపెనీది, బీవై వి థర్టీ అనమాట. ఇదైతే నేను చెక్ చేశాను, ఏమో మరి ఇండియాలో ఉందో లేదో తెలియదు. నాకైతే ఇండియన్ అమెజాన్లో చెక్ చేస్తే కనిపించలేదు. వి ట్వంటీ ఉంది కానీ వి థర్టీ కనిపించలేదు. నేనైతే ఫస్ట్ నార్మల్ తీసుకుందాం అనుకున్నాను. అంటే ఓన్లీ ఒక మైక్ అండ్ ఒక రిసీవర్ మాత్రమే వచ్చే ఉన్నాయి కదా, అవి తీసుకుందాం అనుకున్నాను. బట్ తర్వాత ఎందుకులే మరీ ఇలా కాకుండా కొంచెం అంటే రేట్ అనేది పెద్ద డిఫరెన్స్ ఏం లేదనమాట దానికి దీనికి. సో ఓకే తీసుకుందామని తీసుకున్నాను. ఇదైతే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఈరోజే ఓపెన్ చేశాను, ఈరోజు మార్నింగే వచ్చింది ఇది. ఇక్కడ ఏంటంటే ఇది చూసారు కదా, ఇలా ఇది ఒక కేసులో వస్తుంది అనమాట. మనకి ఇయర్ పాడ్స్ ఉంటాయి కదా, ఇయర్ పాడ్స్ ఎలా వస్తాయి మనకు ఒక కేసులో వచ్చి ఇలా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు కదా, ఆ టైప్లో వస్తుంది ఇది. మంచిగా ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది కదా ఇలా ఉంటే. ఇదైతే ఇలా ఒక చిన్న పౌచ్ కూడా ఇచ్చారు దీనికి, ఇది ఇందులో పెట్టుకోవడానికి అనమాట. ఇది నాకు సంథింగ్ ఒక ఆఫర్ ఉంది, ఏదో టెన్ పర్సెంట్ ఆఫ్ వచ్చింది, ఎందుకు వచ్చింది నాకు తెలీదు. ఆ టెన్ పర్సెంట్ ఆఫ్ అప్లై చేశాక సెవెంటీ ఫైవ్ డాలర్స్ పడింది నాకు ఇది. ఇలా ఇలా పెట్టుకోవచ్చు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. నాకైతే seventy five dollars okay worth అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇందులో two mics and one receiver వచ్చింది అండ్ థర్టీ సిక్స్ అవర్స్ వరకు యూజ్ చేయొచ్చు అనమాట బ్యాటరీ బ్యాకప్. ఎందుకంటే చూడండి ఇలా ఒక కేసులో వచ్చింది కదా, ఇందులో ఇలాంటివి టూ మైక్స్ ఇస్తున్నారు వీళ్ళు. నాయిస్ క్యాన్సిలేషన్ ఉంది ఇందులో. నేను ఆల్రెడీ ఈ వీడియో ఒక మైక్ పెట్టుకొని చేస్తున్నాను.
ఇదిగోండి టూ మైక్స్. ఇది సెటప్ చేయడం కూడా చాలా ఈజీ ఉంది. అసలు ఎలా అంటే ఏం లేదు, మన మొబైల్కి రిసీవర్ని కనెక్ట్ చేసేయాలి, బ్లూటూత్ అలా ఏం ఆన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ దీనికి టూ స్విచెస్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు ఒకటి పవర్ బటన్ ఒకటి ఉంటుంది, నాయిస్ క్యాన్సిలేషన్ బటన్ ఒకటి ఉంటుంది. పవర్ బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అయిపోతుంది, నాయిస్ క్యాన్సిలేషన్ బటన్ ప్రెస్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఆన్ అయిపోతుంది. చాలా ఈజీ, మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. ఈ క్లిప్ కూడా చూసారు కదా, ఇలా ఈ క్లిప్ కూడా నచ్చిన వైపు తిరుగుతుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిరుగుతుంది అనమాట. సో ఇవైతే టూ మైక్స్. అండ్ ఇందులో రిసీవర్ ఇక్కడ ఇస్తున్నారనమాట, రిసీవర్. సో ఇదైతే చాలా నచ్చింది నాకు, చాలా కాంపాక్ట్ ఉంది, ఎక్కడికైనా క్యారీ చేయడానికి. అంటే ఓన్లీ మనం ఇలా కొన్నాం అనుకోండి మైక్ ఎక్కడ పెడితే అక్కడ పడేస్తుంటాం. ఇలా ఒక బాక్స్ ఉంది కాబట్టి బాక్స్లో మనం నీట్గా పెట్టేసుకోవచ్చు దీన్ని. ఈ బాక్స్లోనే పెట్టి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఇలా డైరెక్ట్గా పెట్టేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా ఏంటి అంటే ఈ వాయిస్ అనేది చాలా మంచిగా డిటెక్ట్ చేస్తుంది ఇది. మనం అంత గట్టిగా ఇంతవరకు నాకైతే నోరు నొప్పెట్టేది వీడియోస్, పెద్ద వీడియోస్ చేస్తే. ఇందులో అయితే నీట్గా వస్తుంది అనిపిస్తుంది. మీకు ఒకసారి డిఫరెన్స్ చూపిస్తాను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు కూడా ట్రై చేస్తాను నేను. ఇప్పుడు ఈ మైక్ ఉంది కదా, ఈ గ్రీన్ బటన్ ఆన్ అయి ఉంది అంటే చూసారు కదా, ఈ green button sorry green light ఉంది కదా, ఈ గ్రీన్ లైట్ ఇలా ఉంది అంటే ఇది noise cancellation and mic on అయి ఉందన్నమాట. ఇప్పుడు ఇంతవరకు మీరు విన్న వీడియో మైక్ ఆన్ చేసుకొని నేను మాట్లాడుతున్న వీడియో. ఇప్పుడు మనం మైక్ ఆఫ్ చేసేద్దాం.
ఇది రిసీవర్, ఇది మైక్. ఓన్లీ ఇలా సెట్ కూడా అమ్ముతున్నారు. అదైతే ఫిఫ్టీ డాలర్స్ అనమాట. అది నేనైతే ఇలా బాక్స్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్లో ఇవన్నీ పెట్టేసుకోవచ్చు మనం నీట్గా. చూసారు కదా, మంచిగా మనం ఎయిర్పోర్ట్స్ ఎలా ఉంటుందో సేమ్ ఇదైతే కేస్ అలానే ఉంది. ఇలా ఇలా వస్తుంది మనకి. ఇది చాలా బాగుంది. ఇది ఓవరాల్గా thirty six hours battery backup ఉంటుంది అనమాట. మీలో ఎవరికైనా బడ్జెట్ ఫ్రెండ్లీ మైక్, మంచి కంపెనీ నుంచి మంచి మైక్ కావాలి అనుకుంటే ఈ మైక్ రికమెండ్ చేస్తాను నేను. That's it for today guys. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel Kavi Kathalu. Bye.